హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? జీవితంలో ఈ విషయాలను బాగా గుర్తుపెట్టుకోవాలి. అవి ఏంటంటే, ఎప్పటికీ జీవితంలో ఒకరికి నువ్వు భయపడితే నీ పని మాత్రం ఎప్పటికీ అవ్వదు. ఈ మాటలో గొప్ప జీవన సత్యమైతే ఉంది. మన జీవన ప్రయాణంలో మనం విజయం సాధించాలి అంటే ముందుగా మన భయాలని అధిగమించాలి. భయం అనే భావన మన శక్తిని, మన సామర్థ్యాన్ని పరిమితం చేసేస్తుంది. మన ఆత్మవిశ్వాసాన్ని అయితే దెబ్బతీసేస్తుంది. భయంతో ఉన్న వ్యక్తి ఎప్పటికీ ఎప్పటికీ తన సామర్థ్యాన్ని పూర్తిగా చాటుకోలేడు. దేన్నైతే ప్రారంభించాలని ఆరంభం ప్రారంభించాలన్నా ఆరంభంలోనే తప్పటడుగులు, విమర్శలు అన్నీ ఎదుర్కోవడమే అసమర్థతకు కారణమనిపించుకుంటాయి. కానీ విమర్శలు ఎదుర్కోవడం, అసమర్థత అనిపించుకోవడం తప్పనిసరి అయితే అవన్నీ భయానికి లోనై ఆగిపోతే మన లక్ష్యాన్ని అయితే మనం ఎప్పటికీ చేరుకోలేము. కాబట్టి నిజ ఇది నిజమే కదా. మనం ఎవరిని పట్టించుకోకూడదు. బ్రతకడం అనేది ప్రతి ఒక్కరిని ద్వేషించాలనే భావన కాదు అని అది నిర్ణయ ఇతరుల నిర్ణయాలను, అభిప్రాయాన్ని ఆధారంగా కాకుండా మన విలువలను తీసుకోవడమే సందేశం. సమాజంలో అందరూ మన ప్రయత్నాలను అర్థం చేసుకోరు. కొందరు నవ్వుతారు, కొందరు విమర్శిస్తారు, కొందరు ఎగతాళి చేస్తారు. ఇది మన జీవితం. మనం ఒకరికి భయపడితే మన ప్రయాణం మన ఇక్కడే ఆగిపోతుంది. మనం అనుకున్నది సాధించలేము. కాబట్టి ఈ ప్రపంచంలో ఎదిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండింటిని అర్థం చేసుకున్న వాళ్ళే. భయాన్ని భయాన్ని ఏ రంగంలోనైనా సరే మనం వారిని ఏ రంగంలో ఉన్నవారైనా సరే కొందరు మహనీయులని మనం గమనిస్తే వారు తమ జీవితంలో ఎదురైన అనేక ఆటంకాలను, భయాలను విమర్శించి లెక్క చేయకుండా ముందుకు వెళ్ళిన వారే అవుతారు. అందుకే వాళ్ళైతే ముందుకు వెళ్ళారు. జీవితంలో ఎదగాలి అంటే మనలో ధైర్యం అయితే ఉండాలి. ఇక భయానికి బలయ్యే బదులు దాన్ని ఎదుర్కొని ముందుకు సాగాలి. మన లక్ష్యాలపై నమ్మకం అయితే ఉంచాలి. సమాజం మనల్ని ప్రతి పని మనం చేసే ప్రతి పని సమాజానికి నచ్చకపోవచ్చు. ఈ సవాళ్ళన్నింటినీ మనం పట్టించుకోకుండా మన ప్రపంచాన్ని మనం మన పని మనం చేసుకుంటూ పోతే ఫలితం అనేది మనకే చేజిక్కుతుంది. కాబట్టి భయాన్ని విడిచిపెట్టి, ఇతరుల అభిప్రాయాలను పక్కన పెట్టి, మన సత్యం గమనించి మన ముందుకైతే నడిపించి మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరిని ఆశ్రయించకుండా, ఎవరికీ భయపడకుండా, ఎవరికి తలదించకుండా ఉండాలి. అప్పుడే మనమైతే ఏ పని అయినా సాధించుకోగలుగుతాము. మనం ధైర్యంగా మనం అనుకున్న పని అయితే విజయాన్ని సాధించుకోగలుగుతాం. Thank you for watching.